హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? మొన్న ఆదివారం రోజు జరిగిన బోనాల ఫెస్టివల్ అండి మన ఉప్పరపల్లి అత్తాపూర్లో. ఇలా బోనాలను ఒక దగ్గర చేసిన తర్వాత అమ్మవారికి ఊరేగింపుగా వెళ్ళారు. సో అదే టైంలో భారీగా వర్షం పడింది. సో అలా అవడం వల్ల ఆ బోనాలు ముందెళ్ళిపోయాయి. వీళ్ళు పోతరాజులు వీళ్ళందరూ వెనుక చేశారండి. సో ఈ టెంపుల్ మనకు కొత్తగా కట్టారు ఉప్పరపల్లి అత్తాపూర్లో. ఇక్కడ ఎల్లమ్మ పోషమ్మని ప్రతిష్ఠించారండి. చూడడానికి అయితే చాలా బాగుంది. I hope you guys will like this video. So ఇదేనండి కొత్తగా కట్టిన టెంపుల్. ఒక 100 కానీ 150 ఫ్యామిలీస్ కలిపి ఒకేసారి కలిపి వచ్చారండి. బోనాలన్నీ ఎదుర్కొంటూ వచ్చేసారండి. సో అంతకన్నా ఎక్కువ వేశారు. కానీ ఇష్యూ ఏమైపోయిందంటే ఎవరిదైతే తొందరగా అయిపోయింది అనుకో, బోనం ఇంట్లో పూజించుకోవడం అయిపోయింది అనుకో, తీసుకొచ్చేసి బోనం సమర్పించి అమ్మవారికి వెళ్ళిపోయారండి. సో ఒక 100 నుంచి 150 బోనాలు కలిసి వచ్చేసేయండి. కానీ అదే టైంకి ఏమైపోయిందంటే చాలా వర్షం పడిపోయిందండి. పాపం అందరూ తడుచుకుంటూ అలాగే వచ్చేసారు. సో అమ్మవారికి సమర్పించిన ఒక హాఫ్ అన్ అవర్ అంతవరకు అనుకుంటాను, ఒక 1 అవర్ గట్టిగా వర్షం పడిందండి ఈవినింగ్ టైంలో. నేనైతే సిటీలో ఒక 18 ఇయర్స్ నుంచి ఉంటున్నాను. కానీ దగ్గరుండి ఇలా బోనాలని చూడడం కానీ ఇలా ఎక్స్పీరియన్స్ చేయడం అయితే ఫస్ట్ టైం అండి. మన ఇంటి దగ్గర అయితే మనం వేరే రకంగా చేస్తాం బోనాలు, కానీ ఇక్కడున్న కల్చర్ మొత్తం డిఫరెంట్ అండి. చాలామంది ఇట్లా బోనాలు వేసారండి కొత్తగా కూడా, కానీ మాకు తెలియదు. సో తెలుసుంటే మేము కూడా వేసేవాళ్ళం. ఎలాగో మళ్ళీ బాబు ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. సో కానీ చాలా గొప్ప ఎక్స్పీరియన్స్ అండి. ఇలా బోనం సమర్పించిన నైవేద్యం ఉంటుంది కదా, అన్నాన్ని పక్క తీసేసారండి. ఇక్కడ ఏం చేస్తారంటే ఇక్కడ ఒక మేకను బలిచ్చేసి దాన్ని సరిలా పంచుతారండి. ఈ సరి అనే కాన్సెప్ట్ చాలా మందికి తెలంగాణలో తెలిసి ఉంటుంది. ఈ కాలంలో కూడా బలి ఏంటి బ్రదర్ అనొచ్చు. కొన్ని కొన్ని సాంప్రదాయాలు అండి, అవి చాలా నాటకాల నుంచి వస్తున్నాయి, ఇంకా తప్పదు దాన్ని పాటించాల్సిందే. మా హోమ్కి అయితే బయటికి రావడం అంటే చాలా ఇష్టం అండి. సో మా హోమ్ కూర్చుండి ఇక్కడ కుడుకు పచ్చళ్ళు తింటూ ఉన్నాడండి. సో మా హోమ్కి ఒక మా పక్కింటి అబ్బాయి అండి ఉదయ్. సో ఇతను చాలా పరిచయం అండి. సో ఈ అబ్బాయిని ఫస్ట్ టైం ఇలా ఇన్ పర్సన్గా మీట్ అవ్వడం. సో మా హోమ్కి ఉదయ్ అనే పేరు అయితే మైండ్లో రికార్డ్ అయిపోయింది. ఎవరిని చూసినా ఉదయ్ అంటాడు. ఎప్పుడు వేరే వేరే బిల్డింగ్లో నుంచి ఉదయ్ని పిలిచేవాడు. సో ఈ రోజైతే అమ్మవారి కటాక్షం అనుకుంటా ఉదయ్తో ఆడుకున్నాడు. ఇక పోతరాజులు అయితే ఇట్లా డ్యాన్స్ చేసుకుంటూ వెళ్ళేసి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది అయితే. సో ఓవరాల్గా అయితే ఈ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుందండి.
ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను అండి. ఇప్పుడిప్పుడే వీడియోస్, లాంగ్ వీడియోస్ చేస్తున్నాను అండి. సో కొంచెం ఎడిటింగ్ కానీ, తర్వాత కొంచెం వాయిస్ కానీ కొంచెం టైం పడుతుందండి క్వాలిటీ రావడానికి. అండ్ ఇక నుంచి లాంగ్ వీడియోస్ కూడా చేయడానికి ట్రై చేస్తామండి మా సైడ్ నుంచి. సో thanks for watching అండి. మీరు కూడా ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి మా ఛానల్ని.